మనకంట పెద్ద లాగా ఉన్నాడు అన్ననే మోసేస్తాడు అయినా అన్నను చూశాను తన కోరిక తీర్చాను ఈ జన్మకి ఇది చాలన్నా వస్తానన్నా ఎవరి కోరిక తీర్చును ఎవరు లవరా ఏం కోరిక కోరిన తమ్మి ఏం చెప్పంటన్నా ఏదో ఎవరైనా తాజ్మహల్ చూపించు చార్మినార్ చూపించు అంట కానీ నానెవరేనో మీ అన్న ఉడతా పాస్టర్ పుట్టిన రోజు చూపించు అని అడిగింద మీ పుట్టిన రోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను ఉన్నాడన్నా తను పుట్టిన రోజు తీసుకొస్తానంటే వద్దా నా పుట్టిన రోజుకి వస్తుంటే వద్దానన్న వాణ్ణికి మరే నేను ఊరుకుండ నానా ఆడ మా కీరియర్ లో కూడా తీసుకొచ్చిననే తమ్ముడు శభాష్ శబాష్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ ఇప్పుడు గ్యాంగిల్ ఎంబులెన్స్ తిరుగుతాడు అంట మా అక్కడికి తల తా చోటు చూడకపోతే హడు మమ్మల్ని చెప్పేత్తారన్న హరుపతికి ఉండ అన్నా హరుపత్ర ఉడు అన్నా అమ్ముడు కత్తి ఈ ఉడితింట్లో ఉండు నీ ఇద్దరికి వెళ్ళి నేను జరిపిస్తా ఎవ్వరు అడ్డమొస్తారో చూస్తా డేయ్ అన్నా వీళ్ళిద్దరిని లోపల తీసుకపోనిరా సరే అన్నా థ్యాంక్స్ అన్నా అన్న ఉడితో పాస్ కర్కే అన్న రేయ్ వాళ్ళని ఇక్కడికి పంపించావు నేను పంపించడం ఎటు సార్ హాడే తీసుకెళ్ళిపోయాడు నిన్ను చంపేస్తాను వీట్లయితే నిజం చెప్పడలా ఈడు ఆ బొంబాయి కెనొచ్చిన యుగంధర్ నా గబ్బాయి చెప్తా నిమిషంలో నిజాం కక్కించడాలా వాడిని రమణు యుగంధర్ నమస్తే అన్న ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పేస్తాడు మీరు గా ఉండండి నా పేరు నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికి నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా సార్ మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చిన నాలుక కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్ ఆడి పేరు కత్తిసేనండి ఊరు తిరుపతి అండి మేఘన జాగ్రత్త అండి ఆడికి నీకేంట్రా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను అన్నా వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమన్నా తెచ్చుకొచ్చేయమంటావా నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా అన్నా వెళ్ళో ఎంక్వైరీ చేసి తీసుకురా అట్టాగే సరే నిజం చెప్పేసాను కదా నేను వెళ్ళచ్చ చూపులో అమ్ముకోవాలి అట్ట ఆ బొజ్జుని చెప్తే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెక్కడకెళ్తావురా ఆడుకెంతవరకు నువ్వు ఎక్కుండాల్సిందే సలే అనా రే యేదావ్ అనా ఇన్ని ఎక్కడికి వెళ్ళవకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సరే కేక్ అంత కోడికి ఇరవై రూపాయల మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటాలండి లెక్కలు బాగా వచ్చి నీకు మా ఇది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగుల నాలుగును అదుపులో పెట్టుకోకపోతే ఐదు వందల అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థ్యాంక్స్ అమ్మా నా పుట్టినరోజు చూడాలన్న కోరిక కోరిన నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం అంటే చికెన్ అదిరిపోయిందన్నా సూపర్ నేనే చేసా ఇంకేసుకో తమ్ముడు వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది అబ్బా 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 ఇల్లు ఏం అన్న అనా అది నగరికి వెళ్తే తమ్మీ ఓ అలాగా అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు ఐ లవ్ చెప్పుకుంటారు అలా తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ వరకైనా చెప్తే వాళ్ళన్నీకి అన్నీ తెలిసిపోద్దని భయపడి ఎవరికీ చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా కాదు ఎవరు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు దానికి నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు

అడల బట్టరా అడడగ పోలేడు ఏగో కత్తిసింది తెలుసా నీకు ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు తెలుసా ఎక్కడా ఆ కుడి కుడిపక్కన చివరి ఇల్లు నిన్నటి శిలనైనా నీకు సుకిని సోనన కొడక కామెడీనలా కనబడతానంటరా అసలు మా నాన్న ఎంత పెద్ద బిలమో తెలుసా నీకు అరే నాకు

ఆ పగిలిందా పగిలిందానా కానీ పేరు చెప్తే బస్తో కాదు ఇంట్లో కూడా వాడు వస్తా లేదు పెడతాను అక్క కానీ మేము కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావేందో ఏ నా తమ్ముడు అవును అంటే కొట్టడానికి వినంత తీసుకొచ్చింది నేనే నిజంగా కొంచెం ఉప్మా వేసుకోండి చెప్పావుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు వాడు మా నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి దిగాం అక్కడ నుంచి పంపలే సెంటర్ కి వెళ్ళండి అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు నెక్స్ట్ ఐటమ్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు నాగేశ్వర గారికి డిస్కో స్టార్ నాగేశ్వర గారికి గురుగారు మీకోసం ఎవరు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే అక్కడి నుంచి వచ్చారు యుగంధర్ హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడీగా ఉన్నారు యాంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ శ్రీనివాడ కోసం ద మ్యాటర్ అలా కొడుకు నా కొడుకు నాకే ఎన్నోసార్లు ఆఫ్టర్ ఆల్ మీరంతా పొందే అన్నా ఇప్పుడు మనం గిని కప్పు కప్పు శంకర్ అన్న మనల్ని మటలు చేస్తాడు పచ్చి పులుసు గారు అండి మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరకి రావాలి నేనెందుకు రావాలరా వాడు ఏమైనా నాలాగ రికార్డింగ్ డాన్స్ చేస్తాడు సెంటిమెంట్ తో విలనజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ల పోతేవ రుద్రాయ ఓం నమో సితికంఠాయ ఓం నమో హర నాగాభరణ ఢమ ఢమరుక నాదానందాయ ఓం నమో ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ ధిమి తాండవ అనా ఆ సీలుగా పాపం తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వే నా అబ్బా అమ్మని తీసుకురమ్మని నీ కొడుకుకి ఫోన్ కొట్టో అడ్డట్టడ్ అడ్డడ్ అడ్డే ఫోన్ కొడితే వచ్చేడాని కాడే వన్ నాట్ ఎయిట్ కాదు భయ్యా వరెస్ట్ నా కొడుకు నిన్ను చంకిస్తాను ఉంటే రాడాహా అస్సలు రాడు వాడికి నాకు పడదు మన వాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి మంచెప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత్త వస్తువు చెప్పలేదు ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి పిండి తీసి రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్ లో అంటించమంటవా డ్రెస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాప్ లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ నెక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమో సిటీలో వెతకమనండి రే గంద నువ్వు స్టాఫ్ సపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి ఈడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా పాల్పడం ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్రా డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్క బాటలో ఉన్నాడు ఎవడీ మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్యా లవ్ కుమార్ భయ్యా ఓ ఈ ఇన్వెస్టిగేషన్ లో మనకి బాగా పనికి చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడేసి అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి దశ ఇప్పించి లడ్డు ఇంటికి పంపించే బాధ్యత కూడా ఇంతేనమాటార్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి అలాగే అన్న ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవతల బాబాకు మాట ఇస్తాను కదా నీ బావ అల్లరి నువ్వు చిరంజీవి అనుకుంటామేంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడుకొండలు వాడే నాకేదో దారి చూపిస్తాడు బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక డాడీ ఇప్పుడే దర్శనం ఏంటి డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో నాటి శరీర వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటానండి ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫ్రెంట్స్ లే ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళితే లొకేటి చేశాను సార్ ఓహ్ మీరు కూడా ఫ్రెండ్ టాక్స్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నానురా అనగా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సర్ తప్ప అయిపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దారికి ఆహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటావా రియలీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనించావా సీను నువ్వు నాతో పాటు భీమరం వచ్చి నాకు చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి ఇంటి బాగా రాస్తాను ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి తిరుగులు బావళ అందించాలి ఈ రెండు బ్యాచ్ ఉంది గంటలో వెళ్ళిపోతాడు త్వరగా పోనాయిట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవతరాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాం గట్టి తింటాం తర్వాత మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పని చేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా ఏదవన్నారు యదవని ఫోన్ పెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు నేనండి ఏక నోకే గారు అబ్బాయారండి ఏక లౌకబాయి నాన్న అప్పులు చేశాడు కదండి ఐపీ పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బాగానే ఉంది నువ్వే లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా రాసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈ నా ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దు కొన్నాడు రే అవతారు రాజు సంపేమంటారా నన్ను సంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాద చేయితనండి ఉన్నాడు రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో అంతులు కోడి పందాలిక ఆర్పి బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి ఈ ఇంటికో ఇల్లరికి మొదలండి బాలకుల కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

రండి రెడవాబులు ఇదేనండి బంగారరాజ్ గారి ఇల్లు ఈ హౌస్ ఆ బయరాజ్ గారు వస్తున్నారు అరేయ్ ఈ బయరాజ్ తో ఆట అంటే పులి తో వేట ఆ సార్ పందికి పంచ కట్టినట్టున్నాడు షో బంగారు రాజు గారి ఏకైక పుత్రుడు అండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట పుడతాడు అనుకుంటే ఆంబోదులు వీడు పుట్టాడండి ఈడంటే అందరికీ భయం అండి మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా రాజుగారు తప్పైపోయింది రాజుగారు ఈడు కన్ను కాల్చేయండి రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి ఈకల లవ్ కుమార్ లవ్ వద్దు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు చంపు ఎరా మితే తీసి చూపించా చూపిస్తావా అవే లేదు సార్ ఏది రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెవరు ఆహా సీన్ అండి సెపరేట్ కడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి వీళ్ళకి ఓటర్స్ ఇచ్చాయి సార్ ఎందరి హౌస్ విత్ ఏసీ ఉంటే బాగుంటుంది సార్ ఎంత ధైర్యం రా నీకు ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా

ప్రయాణం అది బాగా జరిగిందా బాగా జరిగిందండి ఏంటి నా పెళ్లికి ఇంత లేటుగా వచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

ఏ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడకుంటే రాత్రిపూట నిద్ర చెడగొడతారా సార్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది రాజుగారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రిపోతున్నావు కానీ బొక్కలా ఉందన్నాడు సార్ ఈ అందుకోండి సార్ భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లా మారి మోగద్దండి మరి ఏం చేయమంట సార్ రాజుగారింట్లో పెళ్లికి పందిర్లో లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మందేకపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి పిలువండి సార్ రాజుగారింట్లో పెళ్ళే రాజు మొత్తం అందరు తీసుకొచ్చారా రాజుగారి చూపిద్దాం చూడరాయి పడిన మామిడి పండు ఎంత బాగురా అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దిరిల్లిపోవాలంతే ముందుగా పరిచయం నా పేరు కత్తి సీను కేర్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ ఉంటారు రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమకు సభుర్టేను ప్రేమలు అంబితే చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నేను తీసుకొచ్చింది గెస్ట్రాల్ చీకు ఎక్కడో వెతుక్కోవచ్చు మరిసి లోపల ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీ నా పేరు సిరి మేమందరం హైదరాబాద్లో మా ఫస్టర్ డ్రూ మెక్స్ యా ఓకే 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 గెచాలి మీరు లేండి నెక్స్ట్

నా రాల్ tempesta ని jata నా పేరు ప్రేమ కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను నేను నేను ఎక్కడ ని జనేనస్తను ఏంటలా ఏమైంది నేను ఒక కంపెనీ ఇష్టపడ్డాను హ కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్యులేషన్స్ యువర్ లక్కీ గర్

make an hour